శ్రీ గురుభ్యో నమః. హేరంబ జ్యోతిష్య పీఠానికి స్వాగతం. ఈరోజు ప్రశ్న, స్థలానికి కానీ గృహానికి కానీ ఉచ్చస్థానము నీచస్థానాలు ఉంటాయా? ఇది ప్రశ్న. వాస్తుశాస్త్రరీత్యా స్థలానికి గృహానికి ఉచ్చస్థానము నీచస్థానాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పబడుతోంది. నీచస్థానాల కోసం తర్వాత వీడియోలో చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ఉచ్చస్థానాల కోసం చెప్పుకోవడం జరుగుతుంది. ఉచ్చము అంటే శుభాన్ని కలిగింపజేసేది అని అర్థం, మంచిది అని అర్థము. మరి స్థలానికి లేదా గృహానికి ఉచ్చస్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే తూర్పు ఈశాన్యము ఉచ్చస్థానం అంటారు. ఇక్కడ ఇంకోటి గమనించుకోవాలి, తూర్పు ఈశాన్యం మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసం ఏదైతే ఉందో దాన్ని 22.5 డిగ్రీలుగా మనం గుర్తించాలి. 22.5 డిగ్రీలు ఉన్న మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసం ఏదైతే ఉందో అది తూర్పు ఈశాన్యంగా మనం పరిగణించాలి. ఈ డిగ్రీస్ అనేవి తర్వాత వీడియోలో మనం చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత దక్షిణాగ్నేయము ఉచ్చస్థానము స్థలానికి కానీ గృహానికి కానీ, అట్లాగే పడమర వాయువ్యము ఉచ్చస్థానము స్థలానికి కానీ గృహానికి కానీ, ఉత్తర ఈశాన్యము ఉచ్చస్థానము స్థలానికి కానీ గృహానికి కానీ, ఇవి ఉచ్చస్థానాలు. ఈ స్థానాలలో సింహద్వారము, ఇతర ఉపద్వారాలు లేదా కిటికీలు పెట్టడం వల్ల శుభాల్ని కలిగింపజేస్తుంది గృహం అనేది. మరి ఈ యొక్క ఉచ్చస్థానాల్లో రాకపోకలు నడవడం వల్ల కూడా శుభాన్ని కలిగింపజేస్తుంది. మరి ఈ ఉచ్చస్థానాలకి బయట నుంచి వీధి పోట్లు కానీ వీధి చూపులు కానీ ఇవన్నీ కూడా ఉన్నట్లయితే కనుక ఈ స్థానాన్ని ఆ దోషం అనేది ఇబ్బంది గురి కానివ్వదు. కాబట్టి ఆ వీధి చూపులు కూడా ఈ స్థలాన్ని ఉచ్చస్థానానికి పడితే కనుక ఆ చూపు అశుభాన్ననే కలిగింపజేయదు, శుభాన్ని కలిగింపజేస్తుంది అని వాస్తుశాస్త్రం అనేక శాస్త్రాలు ఖచ్చితంగా చెప్పబడుతున్నాయి. కాబట్టి మీకు ఈ యొక్క స్థలానికి గృహానికి ఉచ్చస్థానం కోసం చెప్పడం జరిగింది. తర్వాత వీడియోల్లో మంచి మంచి వాస్తుశాస్త్రానికి సంబంధించిన వీడియోలు వస్తూ ఉంటాయి. అట్లాగే జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన వీడియోలు వస్తూ ఉంటాయి, మంచిగానే ఉంటాయి. శాస్త్రరీత్యా ఈ యొక్క వీడియోలు పెట్టడం జరుగుతోంది.
ఎన్నో పుస్తకాలు, గ్రంథాలని తిరిగేసి మీ ముందుకు ఈ యొక్క వీడియోల్ని తీసుకురావడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచిని తీసుకోండి అని చెప్పడం జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా వీక్షించండి, మంచి విషయాలు తెలుసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.